వివిధ ప్రాంతాల నుంచి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నా సహోదరి సహోదరిమణులందరికీ కూడా ముందుగా పరమ తండ్రి అయిన దేవాది దేవునికి మనందరి తరపున కృతజ్ఞతలను తెలియజేస్తూ, దేవుని మాటను విని ఆ మాటల ప్రకారంగా బ్రతకాలని వచ్చిన మీ అందరికీ క్రీస్తు ప్రభు నామములోనే శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. నేటి సమాజంలో ఏ యూట్యూబ్ చూసినా, ఏ ఛానల్స్ చూసినా, ఏ ఫేస్బుక్ చూసినా, ఏ టీవీ చూసినా గత రెండు మూడు రోజుల క్రితంలో రకరకాల బోధలు వినపడుతూ ఉన్నాయి. ఆ బోధలలో మాట్లాడుతున్నటువంటి వాళ్ళు ఒక్కడే దేవుడని మాట్లాడే వాళ్ళు కొందరు, దేవుడే కుమారుడుగా, కుమారుడే మళ్ళా పరిశుద్ధాత్మగా, ఆయనే మూడు రకాలుగా వచ్చాడని చెప్పేటువంటి వాళ్ళు కొందరు, లేదు యేసుక్రీస్తు కూడా దేవుడే అని మాట్లాడేటువంటి వాళ్ళు, ఇలా రకరకాల మంది మాట్లాడేటువంటి వాళ్ళను మనము ఈ కొద్ది రోజులలో చూస్తూ ఉన్నాం, పరిశీలిస్తున్నాం. దేవుడు ఆయన దయ వల్ల లోకంలో నుండి మనల్ని ఏర్పరచుకొని ప్రతి ఒక్కరికి కూడా మనకు రాసించినటువంటి, ప్రపంచ ప్రజలందరికీ కూడా రాసించినటువంటి ఈ మహాజ్ఞాన గ్రంథము మన చేతిలో ఉన్నది కనుక వారిలాగానే కాకుండా విని వెళ్ళిపోవడమే కాకుండా పరిశీలన చేసేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలని దేవుడు చెప్పినటువంటి మాట కూడా మనందరికీ తెలుసు. దేవుడు మారుతాడా? దేవుడికి రూపం ఉందా? దేవుడికి పుట్టుక, చావు, జననాలు ఉన్నాయా? ఇవన్నీ మనం పరిశీలిస్తే ఒక్కొక్కటి ఒక్కొక్క అంశం మీదనే మనం మాట్లాడుకోవచ్చు. కానీ నేటి సమాజంలో మాట్లాడుతున్నటువంటి బోధలను దృష్టిలో పెట్టుకొని మనం పరిశీలన చేద్దాం. ముందుగా ఒక మాట హెచ్చరికతో మనం పరిశీలన చేద్దాం. మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదువుకుందాం.
మరియు ఆయన మీరే
మరియు ఆయన, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. ఆనాడు చెప్పబడినటువంటి మాట నేడు మనం చదువుతున్నటువంటి మాట యావత్తు ప్రపంచం మొత్తం కూడా చదవాల్సినటువంటి మాట. భూత భవిష్యత్తు వర్తమానాల్లో కలిపిన ఈ మాట అందరూ కూడా విని గ్రహించి నేర్చుకోవాల్సిందే. అంటే జాగ్రత్త చెప్తున్నారు, మీరు ఏమి వింటున్నారో ఆ వినేది నేటి సమాజంలో చెప్తున్నటువంటిది పరిశీలించండి, జాగ్రత్తగా చూసుకోండి అని జాగ్రత్తను మెన్షన్ చేశారు అక్కడ. మీరు ఏమి వింటున్నారో జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పినటువంటి ఈ మాటను బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆనాటి కాలంలో మాట్లాడిన మాట. మరి నేడు మాట్లాడుతున్నటువంటి బోధకులు, సేవకులు, రకరకాలుగా పేర్లతో పిలువబడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా కావచ్చు. దేవునికి మరొకరికి పోటీ చేయగలుగుతామా? ఇప్పుడు అన్నగారు మాట్లాడినటువంటి మాటలో కూడా ఒక పాఠశాలలో ఉన్నటువంటి ప్రిన్సిపాల్ కావచ్చు, ఉపాధ్యాయుడు కావచ్చు, టీచర్లందరినీ ఒక మీటింగ్ని ఏర్పాటు చేసి, గత సంవత్సరం మనకు రిజల్ట్ మంచిగా రాలేదు, ఈ సంవత్సరము మంచి రిజల్ట్ తేవాలి అనేటువంటి అంశంతో మాట్లాడుతూ ఉంటాడు. మనందరం కలిసి మనం పాఠశాలలో మంచి ఉత్తీర్ణత తేవాలంటాడు. ఇప్పుడు మన అనేటువంటి మాటను మనం ఉపయోగించినంత మాత్రాన వాళ్ళందరూ హెడ్ మాస్టర్లు అవుతారా? అంటే ఎవరి క్యాడరు వాళ్ళదే, ఎవరి విధానము, కానీ వాళ్ళందరిది వచ్చినటువంటి మార్గము ఒకే మార్గంలో వస్తారు. కానీ వాళ్ళందరినీ నడిపించేది ఒకలే. మిగిలిన ఉన్నటువంటి ఉపాధ్యాయులందరినీ నడిపించేది ఒక హెడ్ మాత్రమే ఉంటాడు. సో అలా ఉన్నటువంటి దేవుడు మనందరికీ తెలుసు. జగత్తు పునాది వేయబడక ముందే క్రీస్తులో మనందరినీ ఎవరి ద్వారా అంట? యేసు క్రీస్తు ప్రభువు ద్వారానే మనమందరము ఆయనకు పిల్లలం కావాలి. కాబట్టి ఆయన మాట్లాడిన మాటను కూడా చూస్తాం మనం. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు అంటే తండ్రి యొద్దకి పోవడానికి, తండ్రి యొద్దకి చేరుకోవడానికి మార్గముగా ఉన్నది ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు. అంటే ఆయన ద్వారానే మనము ఆ నిత్య జీవానికి, ఆ తండ్రి దగ్గరికి మనం వెళ్ళగలుగుతాం. ప్రపంచ ప్రజలందరినీ నడిపించేటువంటి వారుగా ఉన్నది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన ద్వారా దేవుడు సమస్తాన్ని చేయగలుగుతున్నాడు. ఆయన చేపిస్తున్నాడు ఈయన ద్వారా. ఎవరి ద్వారా? యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా ఆయన జరిగిస్తున్నాడు, ఆయన చేపిస్తున్నాడు. ఆయన వెళ్ళిన తర్వాత మళ్ళీ పరిశుద్ధాత్మ వచ్చింది. ఇప్పుడు పరిశుద్ధాత్మ పనిచేస్తుంది. ఇప్పుడు ఆయన చేసినా కానీ దేవుని యొక్క మాట లేనిది సొంతంగా ఏ ఒక్కటి కూడా పరిశుద్ధాత్మ చేయాలి. అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఉపయోగించినది దేవుడే, ఇప్పుడు పరిశుద్ధాత్మని కూడా నడిపిస్తున్నది కూడా దేవుడే. ఇక్కడ ఈ వీరిది సొంత ఆలోచన కానీ సొంత జ్ఞానం కానీ ఇక్కడ వీరిది లేదు. నేను మాట్లాడుచున్న మాట నా మాట కాదు, ఎవరిది? తండ్రిది. మీరేమైతే మీతో మాట్లాడుతున్నానో, మీతో చెప్తున్నానో ఆ మాట నాది కాదు, అది తండ్రిది అని ఆయన మాట్లాడుతున్నాడు.
ఆ తండ్రితోటి యేసుక్రీస్తు ప్రభుల వారిని సాటి చేయగలమా? ఆ తండ్రి అయిన దేవుణ్ణి తోటి పరిశుద్ధాత్మను సాటి చేయగలమా అనేది మనం కొన్ని మాటలు పరిశీలన చేద్దాము, నేర్చుకుందాం. కీర్తన డెబ్బై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. కీర్తన డెబ్బై ఒకటి,
దేవా, నీ నీతి మహా మహా ఆకాశమంత ఉన్నతమైనది.
దేవా నీ నీతి మహా ఆకాశమంతా ఉన్నతమైనది,
గొప్ప కార్యములు చేసిన
గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడు ఎవడు అని ప్రశ్న వదిలిపెట్టాడు.
దేవా, నీతో సాటి అయిన వాడెవడు?
ఈ మాట మాట్లాడేటప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఎక్కడ ఉంటాడు? పరమందే ఉంటాడు, తండ్రి కుడి పార్శ్వమందే ఉండి ఉంటాడు. మరి ఒకవేళ వీళ్ళిద్దరిని దేవుళ్ళు ఆయనతో పాటు యేసుక్రీస్తు ప్రభువు కూడా సాటి అని మాట్లాడితే మరి అక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారికి కోపం రావాలనే. నాతో సాటి ఎవరు లేరంటున్నావు, నీతో పాటు కూడా నేను ఉన్నాను కదా, నీతో పాటు సాటిని నేను అని మాట్లాడాలి ఆయన. అక్కడ పరలోకమందే వీళ్ళిద్దరికి డిస్కషన్ జరగాలి, గొడవ జరగాలి. ఎందుకు జరగలే అంటే ఆయనకు తెలుసు ఇదంతా చేసేది దేవుడు తండ్రి అని ఆయనకు తెలుసు కాబట్టి, ఆయన కంటే ఎక్కువ మనం జ్ఞానులం కాబట్టి, యేసుక్రీస్తు ప్రభుల వారి కంటే గొప్ప జ్ఞానం మనకు తెలుసు కాబట్టి, ఈ భూమి మీద ఉన్న భాషలన్నీ మనకే వచ్చు కాబట్టి, ఆయన ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నప్పుడు ఆయనకి ఏ భాష రాదు కాబట్టి, నువ్వు ఆ భాషలకు వెళ్ళి ఈ భాషలకు వెళ్ళి అని నువ్వు చెప్పగలిగితే ఆయనకు తెలియదా? మరి నీతో పాటు కూడా నేను సమానమే, సాటి మనిద్దరమని క్వశ్చన్ చేయగలగాలి. నువ్వు ప్రశ్నించినట్టే యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రశ్న వేయగలగాలి. ఆయన ప్రశ్న వేయలేదు అంటే ఆయనతో పాటు సాటి నేను కాదు అనేది అంశము యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలుసు. మరొక అంశాన్ని మనం పరిశీలన చేద్దాం. ఎనభై తొమ్మిదవ కీర్తన ఆరవ వచనం.
మింటన్ యెహోవాకు సాటి అయిన వాడెవడు?
మింటలో యెహోవాకు సాటి అయిన వాడు ఎవడు అని ప్రశ్నిస్తాడు. అంటే పరలోకమందు దరి దాపులో కూడా ఎవ్వరు కూడా ఆయనకు సాటి అయిన వాళ్ళు లేరు అంటున్నారు. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు పక్కనే ఉన్నారు కదా, దేవుడికి పక్కన. మరి దీన్ని ఎలా అర్థం చేసుకుందాం మనం ఇప్పుడు? యేసుక్రీస్తు ప్రభుల వారిని మీరు తగ్గించి మాట్లాడుతున్నారు, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దేవత్వాన్ని మీరు తగ్గిస్తున్నారు మాట్లాడితే, యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవత్వాన్ని ఎవ్వరూ తగ్గించడం లేదు. ఆయనలో వందకు వంద శాతము దేవత్వం ఉన్నది. ఆయన మాట్లాడిన మాట మనకు తెలుసు కదా, మనందరం చదువుతున్నాం కదా ఫిలిప్తో మాట్లాడినటువంటి మాట.
ఫిలిప్పు, ఇన్ని రోజులు నా వెంబడి ఉంటున్నావు, నా వెంబడి తిరుగుతున్నావు, అసలు నేనేందో నీకు తెలియదా? నన్ను చూస్తే ఎవరిని చూసినట్టు? నా తండ్రిని చూసినట్టే అని మాట్లాడతాడు. ఇప్పుడు దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలి అంటే తండ్రి యొక్క లక్షణాలు, గుణ లక్షణాలన్నీ క్రీస్తు ప్రభులో ఉన్నాయి కాబట్టి ఆనాడు ఫిలిప్తో మాట్లాడాడు. ఇప్పుడు మరి అదే అంశాన్ని మనం పరిశీలిస్తే పౌలు గారు కూడా మాట్లాడతాడు ఒక మాట. ఆ చెప్పండి,
దైవపుత్రుల్లో యెహోవా వంటి వాడు.
దైవపుత్రులలో యెహోవా వంటి వాడు ఎవడని మళ్ళీ ప్రశ్నిస్తాడు. దైవపుత్రులు అంటే
దేవుని.
అంతే కదా, ఇంకేమైనా ఉందా? అంటే దేవుని యొక్క పిల్లలలో ఆయన వంటి వాడు ఎవరు లేరు అన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఆయనకు కుమారుడే కదా. మరి ఈ మాటని ఎలా అర్థం చేసుకుందాం మనం అనేది మనం పరిశీలించాలి. దేవుడు నీకు గొప్ప జ్ఞానం ఇవ్వచ్చు, గొప్ప ఆలోచన ఇవ్వచ్చు, మంచి వక్త కావచ్చు, ఒక సైకాలజీ మెంబర్గా ఉండొచ్చు. వాక్చాతుర్యం ద్వారా, నీ క్రియేటివ్ థాట్స్ ద్వారా మనుషులను తప్పుదారి మళ్లించేటువంటి బోధ మాత్రం చేయవాకు. ఎందుకంటే నష్టం నీకే జరుగుతుంది. నిన్ను నమ్ముకొని చాలా మంది ఉంటారు. మా పాస్టర్ చెప్పిందే వేదం, మా పాస్టర్ అమ్మ చెప్పిందే వేదం, వాళ్ళకి మించిన జ్ఞానం ఇంకెవరికి లేదు భూమి మీద అనేటువంటి నమ్మకంతో ఉన్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరి వల్లారా, ఈ మెసేజ్ విన్న తర్వాత ఎమ్మటే తక్కువ సాతాను దూత అది ఇదని రకరకాల కమెంట్స్ ఏం చేయవాకండి. చెప్పినటువంటి వచనాలను పరిశీలించండి. అలా ఉంటే ఒక ఆత్మను రక్షించే విధంగా ఇతరులకు షేర్ చేయండి. అలా చేయడం వల్ల, విమర్శించడం వల్ల నష్టం నీకే, నాకేం కాదు. దేవుడుతో సాటి ఎవరు కూడా లేరు అని మనము చూస్తూ ఉన్నాం. ఇంకొక మాట చూద్దాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము, యెహోవా ఇశ్రాయేలుల దేవా,
యెహోవా ఇశ్రాయేలీయుల దేవా, హృదయపూర్వకముగా నిన్ను అనుసరించుచు
హృదయపూర్వకముగా నిన్ను అనుసరించుచు
నిన్ను అనుసరించు నీ భక్తులకు
నిన్ను అనుసరించు నీ భక్తులకు
నిబంధనలు నెరవేర్చుచు
నిబంధనలు నెరవేర్చుచు కృపను చూపుచు కృపను చూపుచు నుండు నీ వంటి దేవుడు ఆకాశమందైనను భూమి అందైనను లేడు.
కృపలు చూపు కృపలు చూపుచు ఉండు నీ వంటి దేవుడు ఆకాశమందు భూమి అందు.
ఇప్పుడు రెండు మెన్షన్ చేశాడు దేవుడు. భూమిని ఆకాశాన్ని ఉపయోగించాడు. ఈ భూమిని చేసింది దేవుడే, ఆకాశాన్ని చేసింది దేవుడే, అందులో ఉన్న సమస్తాన్ని చేసింది కూడా దేవుడే. ఇప్పుడు ఆకాశమందు దేవుడు ఎవరు లేరు అని చెప్పిన తర్వాత మరి పరమందు యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నప్పుడు ఆయన లేనన్నట్టే కదా, ఆయనకు సాటి ఎవరు లేనన్నట్టే కదా, ఆయనకు పోటీ ఎవరు లేనట్టే కదా. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు భూమి మీదకి వచ్చినప్పుడు మీరు దేవుడని ఆయన మాట్లాడినప్పుడు, మీరు చెప్తున్నప్పుడు భూమి మీద కూడా ఎవరు నాకు సాటి లేరని ఆయన చెప్పినాక ఇక మరి ఇంకొకరి దేవుణ్ణి నువ్వెలా చూపిస్తావు?
ఆకాశం అందే కానీ భూమి మీదనే కానీ భూమి మీదనే కానీ ఎవరు లేరు అని ఆయన చెప్పినాక ఇక భూమి మీద ఒక దేవుడు, ఆయన పక్కన ఇంకొక దేవుడు, ఆయన కూడా దేవుడు అని మనం మాట్లాడినాం అనుకో, కరెక్ట్ అవుతావా? అందుకనే ఆలోచించి మాట్లాడాలి. ఏదైనా ఆలోచించి పరిశీలించి మాట్లాడాలి. యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
మేము వినినప్పుడు
మేము వినినప్పుడు
మా గుండెలు కరిగిపోయెను.
మా గుండెలు కరిగిపోయెను,
నీ దేవుడైన యెహోవా
మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే.
పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే.
ఆయన ఆకాశమైన భూమి మొత్తానికి ఆయనే దేవుడు. ఇక మరొకరిని పెట్టడానికి లేదు, కలపడానికి కూడా లేదు. ఒకటి తీసివేయొద్దు, ఒకటి కలపవద్దు అని మనకు ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. చివరి అధ్యాయము పంతొమ్మిది పద్దెనిమిది వచనాలలో ఈ మాటలు ఉంటాం. కలపొద్దని దేవుడు చెప్పినాక, తీసివేయొద్దని దేవుడు చెప్పినాక కూడా దేవుడు ఆయనతో ఈయన సాటి అని అన్నప్పుడు నీకే అంత రోషము పౌరుషం వస్తే యేసుక్రీస్తు ప్రభుల వారికి రోషం లేదంటావా, పౌరుషం లేదంటావా అనేది మనం పరిశీలన చేయాల్సి వస్తుంది, తెలుసుకోవాల్సి వస్తుంది. అందుకనే యెషయా గ్రంథంలో ఒక మాట మాట్లాడతాడు. యాభై నాలుగు అనుకుంటాను అధ్యాయము ఐదో వచనం.
భర్త అయి ఉన్నాడు.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు,
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు,
ఇశ్రాయేలులకు పరిశుద్ధ దేవుడు
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు.
నీకు విమోచకుడు. సర్వలోకము
సర్వలోకానికి దేవుడు ఎవరు? తండ్రి ఆయన యెహోవా. ఇక ఆయనను తప్ప కుమారుడు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అని పెట్టడానికి ఉన్నాయి అక్కడ ఆన్సర్లు ఏమైనా? యిర్మీయా గ్రంథము ముప్పై రెండు ఇరవై ఏడో వచనము.
నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను.
నేను యెహోవాను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనదేదైనా నుండునా అని ప్రశ్నిస్తాడు.
నాకు అసాధ్యం.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారికి శరీరం ఉందా లేదా? ఉన్నది. అంటే ఇప్పుడు ఆయన శరీరం ఉన్నదంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి కూడా దేవుడా కాదా? దేవుడు. భూమి మీద ఉన్న ప్రతి మనిషి ఆదాము నుంచి నేటి వరకు ఇక ముందు కూడా దేవుడు సమస్తాన్ని లయపరిచేంత వరకు కూడా ప్రతి మనిషిలోకి ఉన్నటువంటి ఆత్మ ఎవరిది అంటే దేవుడిదే. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారిది కానీ పరిశుద్ధాత్మది కానీ వచ్చేటువంటి విధానము లేదు. అది తండ్రి ద్వారా వస్తున్నటువంటి మాటనే మనము ఇక్కడ చూస్తున్నాం. ఆయన ఎవరినైనా రక్షించాలనుకుంటే, ఎవరినైనా చేయాలనుకుంటే ఆయన భూమి మీదకి దిగి రావాల్సిన అవసరం ఏం లేదు.
నోవాహు కాలంలో జలప్రళయం ద్వారా మొత్తాన్ని కూడా సర్వనాశనం చేయాలనుకున్నటువంటి దేవుడు అప్పుడు ఆయన దిగొచ్చి ఆ ప్రజల్ని నుండి నోవా ఒక్కని కుటుంబాన్ని కాపాడలే, నోవాహునే ఉపయోగించుకున్నాడు అక్కడ దేవుడు. ఆయన నీతిగా యథార్థంగా బ్రతికాడు కాబట్టి నోవాహుని ద్వారా నడిపించాడు. బానిసత్వంలో బ్రతుకుతున్న ఇజ్రాయెల్ ప్రజల్ని విడిపించడం కోసము దేవుడు దిగొచ్చి పోయి మనిషిగా వచ్చి పోయి ఆ ప్రజల్ని విడిపించలే, మోషేను ఉపయోగించుకున్నాడు. ప్రపంచ ప్రజలందరినీ తమ పిల్లలుగా కావాలనుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుడు ఈ భూమి మీదకి పంపించాడు. ఏది చేయాలన్నా ఆయన శక్తి సామర్థ్యం ద్వారా, ఆయన ఆలోచన ద్వారా, ఆయన జ్ఞానము ద్వారానే ఇదంతా జరుగుతుంది తప్ప వేరే అంశాన్ని మనం కలపడానికి కానీ చెప్పడానికి కానీ లేదనేది ఇక్కడ మనం చూస్తున్నాం. అందుకని దేవుడికి సాటి అయినటువంటి వాళ్ళు ఈ భూమి మీద కానీ పరమందు కానీ ఎవరు కూడా లేరు. యేసు క్రీస్తు ప్రభువు కావచ్చు, పరిశుద్ధాత్మ కావచ్చు, వీళ్ళిద్దరిని దేవుడితో సాటి చేయలేము. దేవుడు దేవుడే, యేసుక్రీస్తు ప్రభువు ప్రభువే, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మనే. యావత్తు ప్రపంచాన్నంతా కూడా ఎలా తన దగ్గరికి రప్పించుకోవాలనో నడిపించుకోవాలనో చేయగలగాలనో వీళ్ళిద్దరిని దేవుడు ఉపయోగించిన విధానము గొప్పది అని మనం గ్రహించాలి, తెలుసుకోవాలి. మరి ప్రపంచ ప్రజలందరికీ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఏమని అనాలి మనము అనేటువంటి ప్రశ్న కూడా ఎలా ఆ పిలవాలనేటువంటి అంశం కూడా ఉన్నప్పుడు మనకు లూకా సువార్తలో చక్కటి మాట ఉంటది. ప్రపంచ ప్రజలందరూ కూడా అలానే పిలవాలిగా, వేరే పిలవడానికి మనం లేదు, కలపడానికి కూడా లేదు. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనము ముప్పై ఐదవ వచనాలు చూడండి.
గొప్పవాడై
ఆయన గొప్పవాడే అనగా ఎవరు? యేసుక్రీస్తు ప్రభుల వారు గొప్పవాడై.
సర్వోన్నతుని కుమారుడు అనబడును.
సర్వోన్నతం అంటే ఎవరు? దేవుడే కదా. దేవుని కుమారుడు అనబడును, అంతేగాని దేవుడు అనబడడు. ఏమనబడడు? దేవుడని అనబడడు. ఏమనబడతాడు? సర్వోన్నతుడైన సర్వోన్నతుని కుమారుడు అనబడును, అంతే. ఇక ముప్పై ఐదు దూత మాట్లాడుతుంది, సందర్భం అంతా మనందరికీ తెలుసు.
దూత పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును.
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుడైన దేవుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు
కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
పరిశుద్ధుడైన దేవుని కుమారుడు అనబడును. ఇదే ఫైనల్. ఇక కూడా దేవుడు, ఆయన కూడా దేవుడు అనేటువంటి వర్ణనలు కల్పితాలు ఇవన్నీ మనం చేయడానికి లేదు.
దేవుడు మనలాంటి మనిషి కాదు అబద్ధం ఆడడానికి. మనం నిమిషాలలో సెకండ్లలో మార్చి మార్చి మాట్లాడగలము, చెప్పగలం. దేవుడు ఒక్క మాట అన్నాడంటే ఇక అది తిరుగు ఉండదు. ఆయన అనంత జ్ఞానవంతుడు. ఆయన చెప్పింది చేస్తాడు తప్ప మనలాగా చెప్పి తర్వాత చేస్తలే, నాకు సమయం లేదులే అని చెప్పేటువంటి వాడు కాదు దేవుడు. ఆయన ఏదైనా అన్నాడంటే ఆయన మనసులో, ఆయన తలంపులో, ఆయన సంకల్పంలో ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా జరిగించే దేవుడే తప్ప వేరే అంశం కాదు. ఈయన దేవుని కుమారుడు అనబడతాడంటే, సర్వోన్నతుని కుమారుడు అనబడతాడంటే ఇంక అంతే. ఇక దేవుడు అనడానికి, దేవుడని పిలవడానికి మనకు లేదు, అవకాశం అనేది లేదు. ఎందుకు? దేవుని మాట ప్రకారమే మనము వెళ్ళాల్సింది, పోవాల్సింది. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయము పదవ వచనం.
మనము దేవుని ప్రేమించమని కాదు,
మనము దేవుణ్ణి ప్రేమించటమని కాదు.
తానే మనల్ని ప్రేమించి
ఎవరు ప్రేమించారు? దేవుడే మనల్ని ప్రేమించి
మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు
మన పాపాల నుండి రక్షించడం కోసం, మన పాపాలను తీసివేయడం కోసం ఆ తన కుమారుణ్ణి పంపారు.
తన కుమారుని పంపెను.
ఇప్పుడు వచ్చింది దేవుడు వచ్చాడా? యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వోన్నతిని కుమారుడు ఈ భూమి మీదకి వచ్చాడా? కుమారుడే వచ్చాడు. భూమి మీద ఉన్న మనుషులలో భూత భవిష్యత్తు వర్తమాన కాలాలలో ఉన్నటువంటి మనుషులలో ఉన్న ప్రతి పాపము పోవాలంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణము ద్వారానే, ఆయన రక్తం ద్వారానే ప్రతి పాపానికి విమోచన ఉందనేది మనం చూస్తూ ఉన్నాం. ఆయనని అలాని మనం విశ్వసిస్తేనే, అలాని నమ్మితేనే మనకు నిత్య జీవం అనేది ఉంటుంది తప్ప వేరే రకంగా అనడానికి లేదు. ఇందులోనే ఐదవ అధ్యాయము పది నుంచి చదువుదాం, పదవ వచనం నుంచి పన్నెండవ వచనం వరకు.
దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు
దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు.
తనలోనే ఈ సాక్ష్యం కలిగి ఉన్నాడు. దేవుని నమ్మని వాడు
దేవుణ్ణి నమ్మని వాడు ఆయన తన కుమారుని గురించి ఇచ్చిన సాక్ష్యము నమ్మలేదు గనుక
ఆయన ఆయన కుమారుడు దేవుని అబద్ధికునిగా చేసినట్లు.
అది లెక్క. ఎవరు చేస్తున్నారు ఇప్పుడు దేవుని అబద్ధికుడు? మనుషులు చేస్తున్నారు. మనుషులే దేవుణ్ణి అబద్ధికుడిగా చేస్తున్నారు తప్ప ఇంకెవరైనా చేస్తున్నారా? అది ఎవరు మళ్ళా? మహా మహా పండితులంటూ జ్ఞానం తెలుసన్న వాళ్ళు, ఇక మాకు తప్ప ఎవరికి లేదు ఈ జ్ఞానం భూమి మీద, ఇక మేము లేకపోతే మీకు రక్షణ రాదు, ఇక మేమే ఫైనల్, మేమే మిమ్మల్ని నిత్య జీవానికి నడిపించేటి వాళ్ళము అనేటువంటి వాళ్ళు నా సహోదరులు ఎవరైనా కావచ్చు. ఒకసారి మాటను ఆలోచించండి. మనుషుల మీద కోపంతో, మనుషుల మీద ఒక ఈర్ష్యతో, మనుషుల మీద ఒక శత్రుత్వంతో నువ్వు బైబిల్ని చదివితే నీ జీవితం మొత్తం కూడా అర్థం కాదు.
దేవుడు తన ద్వారా ఏం మాట్లాడించాడు? నా తప్పుని దిద్దుకోవాలి, నా తప్పును సరిచేసుకోవాలి, నాలో ఉన్న అజ్ఞానం వల్ల, నాలో ఉన్న తెలివి వల్ల, నాలో ఉన్న మేధస్సు వల్ల, మనుష్య జ్ఞానం వల్ల నేను ఇలా ప్రవర్తిస్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు దేవుడు తన ద్వారా మాట్లాడించాడు, ఈ తప్పుని నేను సరిచేసుకోవాలి అనుకుంటే నీతో పాటు ఉన్నటువంటి వందల మంది, వేల మంది, లక్షల మంది నిత్య జీవం వైపు వస్తారు. నీ ఒక్కడి ద్వారా వీళ్ళందరూ పోతారు. అందరూ రక్షించే విధానంలో నీకు సంతోషం కావాలన్నా, నీ ద్వారా అనేక మంది నష్టపోవడము, నరకానికి పోవడము నీకు ఇష్టమైతే ఆలోచించు. చదవమ్మ కిందికి.
ఆ సాక్ష్యం ఏమనగా, దేవుడు దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను.
ఆ సాక్ష్యం ఏమనగా, దేవుడు ఎవరు దయచేశారు? దేవుడు. ఆ సాక్ష్యం ఏందనగా, దేవుడు మనకు నిత్య జీవాన్ని దయచేశాను.
ఆ ఈ జీవము ఆయన కుమారుని యందున్నది.
ఈ జీవము ఆయన కుమారుని యందుంది. ఇప్పుడు ఈ మాటలు చెప్తుంది ఎవరి? దేవుని మాటలే కదా. ఇప్పుడు ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువునే నువ్వు దేవుడని ఒకవేళ అనుకుంటే చేస్తే, యేసుక్రీస్తు ప్రభు నేను కూడా నీతో పాటు సాటి అయిన దేవుణ్ణే కదా, మళ్ళీ నన్ను కుమారుడిగా అంటున్నావేంది అని ఆయన ప్రశ్న చేయగలగాలి, చెప్పగలగాలి, మాట్లాడగలగాలి. నీకున్న జ్ఞానం ఆయనకుంటే బాగుండు, పాపం ఆయనకు లేనట్టుంది. నువ్వే గొప్ప జ్ఞానవంతుడివి. రేపు పరమందు పోయిన తర్వాత నువ్వే యేసుక్రీస్తు ప్రభుల వారికి బోధ చేయాలి, ఎందుకంటే నువ్వు పైనుండి వచ్చినోడివి కదా. ఆ చదవమ్మా.
ఈ జీవము ఆయన కుమారుని యందున్నది.
ఈ జీవము ఆయన కుమారుని యందుంది.
దేవుని కుమారుని అంగీకరించువాడు
దేవుని కుమారుని అంగీకరించువాడు, ఆ ఏమని అంగీకరించాలంట?
జీవం గలవాడు.
దేవుని కుమారుణ్ణి అంగీకరించువాడు జీవం కలిగిన వాడు. ఈయననే దేవుడు అంటే నీలో జీవం లేదు. తప్పును దిద్దుకో, తప్పును సరి చేసుకో, రక్షింపబడతావు, నిత్య జీవం వస్తుంది. ఎవరెవరి మీదనో కోపాన్ని పెంచుకొని కనుక వెళితే కొత్త కొత్త ఆలోచనలతోటి కొత్త కొత్త కనుక్కొని రకరకాల లింకులు వెతకాల్సిన పని లేదు. నీకున్న జ్ఞానంతో అవలీలగా కనుక్కోగలుగుతావు నువ్వు దేవుని సహాయాన్ని అడిగితే. ఆ
దేవుని కుమారుని అంగీకరింపని వాడు
దేవుని కుమారుణ్ణి అంగీకరింపని వాడు, ఆ నువ్వు ఎవరిని అంగీకరింపపోతే?
జీవం లేనివాడు.
దేవుని కుమారుడు అయిన యేసుక్రీస్తు ప్రభువని, సర్వోన్నతుని కుమారుడని, పరిశుద్ధుడైన దేవుని కుమారుడని నువ్వు అంగీకరిస్తేనే నువ్వు రక్షింపబడతావు, నీలో జీవం ఉంటది. లేదనుకో నీకు ఆ జీవం అనేది లేదు అని ఖచ్చితంగా దేవుని మాట సెలవిస్తున్నది. ఈ నిమిషమే, ఈ క్షణమే కనుక ఈ మాటలు నువ్వు వింటే సరిచేసుకో. చదవమా.
దేవుని కుమారుని నామమున
దేవుని కుమారుని నామమందు
విశ్వాసముంచు మీరు నిత్య జీవం గలవారు.
విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేనీ సంగతులు మీకు రాయుచున్నాను. ఎంత ఖచ్చితంగా దేవుని మాట మనకు తెలియపరిచినాక ఉన్నది ఉన్నట్టు ఒప్పుకోవడానికి మనకంత ఇబ్బంది ఏముంది? మనుషుల చిన్న మాట్లాడతారు కదా, ఈగో ఉందని. ఆ ఈగోల అడ్డులను చూడకండి దేవుని దగ్గర, దేవుని మాట దగ్గర. అవి లోకం మనుషులు తెలియని వాళ్ళు అలా మాట్లాడతారు. నువ్వు నేను దేవుని యొక్క జ్ఞానాన్ని నేర్చుకున్నటువంటి వాళ్ళము, తెలియపరుస్తున్నటువంటి వారు మీరు. అలాంటి మనం సరిచేసుకునే వెళ్ళాలి తప్ప కోపానికి వెళితే నష్టమో ఒక్కడి ద్వారా అనేక మందికి జరుగుతుంది అనేది మనం పరిశీలించి తెలుసుకోవాలని కోరుకుంటూ దేవుని మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించు.